TEJA TIMES కి స్వాగతం.
భావితరాలకి బంగారు బాటలు వేసేటువంటి మంచి ప్రజాప్రతినిధులు ఎన్నుకున్నటువంటి ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి, భారతదేశ ప్రజానీకానికి vinayakachaviti శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. మరి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, నరేంద్ర modi గారు కానీ, pavankalyan గారు కానీ రాబోయే రోజుల్లో ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా చక్కని పరిపాలన అందించి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ని, ఈ భారతదేశాన్ని ప్రపంచంలోనే ముందుకు తీసుకెళ్లేటువంటి ఒక చక్కని నాయకుల్ని ఎన్నుకున్నటువంటి ఈ భారతదేశ ప్రజానీకాన్ని అందరికీ కూడా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు కానీ, pavankalyan గారు కానీ, modi గారు కానీ మరి మంచి పరిపాలన అందిస్తారని చెప్పేసి పూర్తి నమ్మకం మాకైతే ఉంది. ఆ నమ్మకంతో రాబోయే 5 సంవత్సరాల్లో కూడా ఈ భారతదేశం, ఈ ఆంధ్రప్రదేశ్, మరి ముఖ్యంగా అమలాపురం పట్టణ ప్రజలందరికీ, అలాగే వ్యాపారస్తులు కానీ, ఉద్యోగస్తులు కానీ, ప్రజాప్రతినిధులకు కానీ అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి vinayakachaviti శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే నా యొక్క ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ ఉన్నాను.
ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.